హాయ్ అండి, welcome back to my channel. Puff sleeves ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూపించేస్తాను. హ్యాండ్ పొడవు వచ్చేసి 5 ఇంచులు, ఆర్మ్ రౌండ్ వచ్చేసి 9 ఇంచులు, ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు. ఓకే, ఇలా 3 లోతు తీసుకుని ఇలా హ్యాండ్ అయితే పేపర్ కటింగ్ చేసుకొని పెట్టుకోవాలండి. దీనికి షోల్డర్ దగ్గర నుంచి కిందికి మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు అండి. నేనైతే 3.25 తీసుకుంటున్నాను, 3.5 కూడా తీసుకోవచ్చు హ్యాండ్ పొడవును బట్టి. నేనైతే ఇక్కడ 3.25 తీసుకున్నాను. ఇక్కడ మార్కింగ్ మీకు కనిపించట్లేదు, అందువల్ల నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఇక్కడ వచ్చేసరికి వెడల్పు 3.5 3 వరకు పెట్టుకోవచ్చు అండి, మనకు మిగిలే క్లాత్ని బట్టి. ఓకే, నేనైతే 3 పెడుతున్నాను. ఇలా నెక్ డ్రా చేసుకున్నట్టు ఇలా రౌండ్ షేప్లో గీసుకోవాలి. ఈ రౌండ్ షేప్ని కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న పీస్ని పడేయద్దండి, ఉంచండి. కింద పీస్కి మాత్రం నేను ఇలా ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. బార్డర్ వచ్చింది, ఆ బార్డర్ వచ్చింది కిందకి వేస్తున్నాను. సేమ్ పేపర్ కటింగ్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకొని లైనింగ్ కూడా సేమ్ అలా కట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా అంచు కుట్టి యూ దగ్గర కూడా కుట్టేసుకొని నెక్లా కట్ చేసుకున్నాం కదా, దాని దగ్గర కూడా ఒక కుట్టేసుకొని దీన్ని తిరగేసుకోవాలండి. ఇలా మిగిలిన క్లాత్ కట్ చేసుకొని చిన్న కట్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి, అప్పుడే మనకి షేప్ నీట్గా వస్తుంది. ఇలా ఏదన్నా పిన్ సహాయంతో ఇలా తిరిగేసేయండి. తిరిగేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ పైన ఒక కుట్టు వేద్దాము, కదిలిపోకుండా నీట్గా ఫినిషింగ్ కోసం. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఒక కుట్టు వేసుకోవాలి. మన కింద పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పఫ్ ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఈ హ్యాండ్కి వచ్చేసి 17 ఇంచెస్ తీసుకున్నాను, పొడవు వచ్చేసి 9 ఇంచుల దాకా వెడల్పు తీసుకున్నాను. వెడల్పు అనేది మన చాయిస్ అండి, మనకి ఎక్కువ క్లాత్ ఉంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. పొడవు అనేది హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత తీసుకోండి. ఇలా చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టేసుకోండి. ఒక సైడ్ సరిపోతుందండి. ప్లీట్స్ వచ్చేసి ఇలా నేను జస్ట్ చిన్న కడ్డీ సహాయంతో ప్లీట్స్ అయితే పెట్టుకుంటున్నాను.
ఇలా ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ రెడీ చేసుకున్న హ్యాండ్ ఉంది కదా, దానికి పెట్టి ఇలా జాయింట్ చేసుకోవాలి. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్లీట్స్ పెట్టుకున్న వైపు నుంచి జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదండి అడుగు భాగాన, అది కట్ చేస్తున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా నెక్ లాగా, ఆ పార్ట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవాలి. ఆ పేపర్ కటింగ్ 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను పఫ్ కోసం. చాలా సింపుల్గా సూపర్గా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది హ్యాండ్ వచ్చేసి. 2 ఇంచెస్ పఫ్ పెట్టాను నేను. కంపల్సరీ ఎక్కువ పఫ్ పెడితే ఏంటంటే చూడడానికి లుక్ బాగోదు.
ఇలా సింపుల్గా చిన్నగా పఫ్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి హ్యాండ్ వచ్చేసి. ఇలా చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టేసుకుంటూ జస్ట్ చిన్నగా కుట్టు వేసుకుంటూ రండి. ఇలా డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు పైన మనకి మిగిలింది కదా, అది కట్ చేసేద్దాము. జస్ట్ అలా 1 ఇంచ్ మిగిలింది. ఇప్పుడు దీనికి లేస్ అటాచ్ చేయాలండి. చూడండి పఫ్ బాగా వచ్చింది కదా. లేస్ అయితే నేను బ్లూ కలర్ అంటే లైట్ గ్రీన్ లాగా ఉంది ఇది. బయటకు చూడడానికి ఇలా స్కై బ్లూ లాగా ఉంది వీడియోలో, కానీ లైట్ గ్రీన్ కలర్ లాగా వచ్చింది. ఈ లేస్ని అయితే అటాచ్ చేస్తున్నాను. మనకు ఆల్టర్నేట్ కలర్ ఏదైనా తీసుకుంటే చాలా లుక్ కనిపిస్తుందండి హ్యాండ్ వచ్చేసి. సేమ్ కలర్ తీసుకుంటే ఏంటంటే లుక్ కనిపించదు, అది గుర్తుంచుకొని వేసుకోండి మీరు హ్యాండ్స్కి ఎప్పుడైనా సరే. ఆల్టర్నేట్ కలరు ట్రై చేయండి. సింపుల్గా హ్యాండ్ అయితే మంచి లుక్ వస్తుంది. ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర కూడా లేస్ అటాచ్ చేస్తున్నాను.
అంతేనండి, హ్యాండ్ అయితే అయిపోయింది. వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పఫ్ చాలా నీట్గా వచ్చింది కదా. ఇలా ఏ క్లాత్తోనైనా ట్రై చేయొచ్చండి. మీరు ఒకసారి ట్రై చేసి కస్టమర్కి కుట్టండి, చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఇక్కడ మిడిల్లో జస్ట్ షో బటన్ ప్లేస్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఓకేనా? ఇలా మీకు నచ్చిన కలరు ప్లేస్ చేసుకోండి.